అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే అక్షయ తృతీయ రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం, ముఖ్యంగా ఆ రోజు మనము చేయాల్సిన మంచి పనులు ఎలాంటివి, ఆ రోజు ఖచ్చితంగా ఇంటికి వెండి బంగారం కొత్తగా ఏదైనా వస్తువులు తెచ్చుకోవాలా, ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అంతేకాదు, రీసెంట్గా నేను బ్యాంకుకి వెళ్ళానండి. వాళ్ళు కొన్ని కొత్త రూల్స్ అయితే షేర్ చేశారు. వాటి గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను. పూజ విషయానికి వస్తే అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటము లేదంటే విగ్రహానికి పూజ చేసుకుంటాము. కొంతమంది కలసంలాగా కూడా పెట్టుకుని పూజ చేస్తారు. అది మనము ఫస్ట్ నుంచి ఏ విధంగా ఫాలో అవుతామో ఆ విధంగా వాటిని మనం పాటిస్తాము. ప్రతి ఒక్కరి దగ్గర అమ్మవారి చిత్రపటము, విగ్రహము ఉంటుంది. వాటికి గంధము కుంకుమతో నిండుగా అలంకరించుకోవాలి. పూజా సామాగ్రి విషయానికి వస్తే ముఖ్యంగా అలంకరణ కోసము పూలమాల, విడిపూలు, ఆ తల్లికి సమర్పించుకునే దానికి తాంబూలము, పాలతో చేసిన ఏదైనా కూడా నైవేద్యము, పాయసము ఏదైనా కూడా సమర్పించుకోవచ్చు. మన ఇంట్లో పూజా మందిరంలో గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు, మంగళకరమైన వస్తువులు అని అంటారు. ఇవి ఉన్నాయనుకోండి, పూజ చేసేటప్పుడు ఆ సమయంలో వాటిని కూడా ఆ తల్లి దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మన దగ్గర మన ఇంట్లో ఉన్న వెండి బంగారము అక్షయ తృతీయ రోజు పూజ చేసేటప్పుడు పెట్టాలి. కొత్తగా తెచ్చుకోవాలి అనేది ఏమీ లేదండి. అది మన ఫినాన్షియల్ సపోర్ట్ బట్టి, మనకున్న కంఫర్ట్ జోన్ బట్టి. ఓకే, మనం కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు ఫినాన్షియల్గా అనుకునే వాళ్ళు, అది ఎవరెవరి చాయిస్, ఎవరిని మనము తప్పు పట్టలేము, తప్పు పట్టకూడదు కూడా. కానీ ఖచ్చితంగా కొనుక్కోవాలి అనేది ఏమీ లేదండి. రీసెంట్గా నేను బ్యాంకుకి వెళ్ళాను. వాళ్ళు RBI guidelines కొత్తగా కొన్ని రూల్స్ పెట్టారండి. ఎవరైనా గోల్డ్ లోన్ పెట్టారంటే, ఫర్ ఎగ్జాంపుల్ 5 lakhs gold పెట్టామనుకోండి, 1 year తర్వాత రెన్యువల్ ఆప్షన్ ఉంది. కానీ ఇప్పుడు ఆ రెన్యువల్ ఆప్షన్ తీసేశారు. రెన్యువల్ చేసేటప్పుడు అసలు అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్ అమౌంట్ టోటల్గా కూడా పే చేయాలి అని అన్నారు. సో అది కూడా మనకి లాంగ్ రన్లో బర్డనే అవుతుంది.
ఇప్పుడు మనీ ఉన్నవాళ్ళు కట్టేస్తాము. ఒకవేళ మన దగ్గర ఫినాన్షియల్గా అమౌంట్ అడ్జస్ట్ కాలేదు అన్నప్పుడు మనం పే చేయలేము, చాలా ప్రెషర్ అవుతుంది. సో బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ అనేది రాంగ్ అని నేను చెప్పను. మనకున్న ఫినాన్షియల్ సపోర్ట్ కంఫర్ట్ జోన్ అంతే. ఎప్పుడూ కూడా బంగారం పైన ఇన్వెస్ట్మెంట్ అనేది మంచిదే. కానీ మన దగ్గర టైట్ చేసుకుని డే టు డే లైఫ్లో ఉన్న కమిట్మెంట్స్, ఖర్చులు వాటిని టైట్ చేసుకుని కొనాలి అని ఎవ్వరు చెప్పరు. అంత ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గానే హెల్త్ పైన చాలా ప్రెషర్ పడుతుంది. సో మన దగ్గర మనీ ఉంది, ఓకే కొనుక్కుందాము అనుకున్నప్పుడు చక్కగా గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా గోల్డ్ పైన ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక ప్రాపర్టీ లాగానే, మనకి ఏదైనా అవసరం వస్తే ఎవరిని కూడా చేయి జాచి అడగకుండా అదే మనల్ని ఆదుకుంటుంది అని పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఫినాన్షియల్గా ఇబ్బంది లేదు, మేము కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా కొనుక్కోవచ్చండి. నేను జనరల్గా చెప్తున్నాను. కొత్తగా కొన్ని ప్రెషర్స్ మనం తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ బయటికి వెళితే ఒకప్పుడు 100 రూపీస్, 500 రూపీస్ అలా ఖర్చు అయ్యేది. ఇప్పుడు 1000 రూపీస్ కూడా సరిపోవట్లేదు. ఇంటికి వచ్చేటప్పుడు 1000 కూడా ఖాళీ అయిపోతుంది. సో బయట ఖర్చులు, రేట్స్ అన్నీ కూడా అలానే పెరిగిపోతున్నాయి. మేము ఏ ఇయర్ కూడా అక్షయ తృతీయ రోజు ఏది కూడా అలా కొనుక్కునే వాళ్ళం కాదు. ఇంట్లో ఉన్నవి పూజలో పెట్టుకునే వాళ్ళము. శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఏదైనా ఒకటి 1 గ్రామ్ అయినా కూడా అలా కొనుక్కునే వాళ్ళము. అదొక్క సెంటిమెంట్ అయితే పెట్టుకున్నాము. సో ఒక్కొక్కసారి అది కూడా అనిపిస్తూ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ కాసు కొనుక్కుంటాం కదా, ఒక ఇయర్ ఫుల్ స్టాప్ పెట్టేద్దాము, ఆ కొన్న కాసుని ఎవ్రీ ఇయర్ పూజలో పెట్టుకుందాము ఎందుకు అని. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు మనము డైలీ నీడ్స్ అంటే డే టు డే ఉన్న ఖర్చుల్ని టైట్ చేసుకుని ప్రెషర్ తీసుకుని కొనుక్కుని ఇబ్బంది పడకూడదు. ఇంకొకరిని అడిగి మళ్ళీ వాళ్ళు మనల్ని ఎప్పుడు ఇస్తారు, ఈ ప్రెషర్స్ అవసరమా? అవసరం లేదు కదండి. ఏదో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను, ఎవ్వరు కూడా రాంగ్గా తీసుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వెండి బంగారం కొనుక్కోవాలి అనే ఆశ, కోరిక ఖచ్చితంగా ఉంటుంది. అది రాంగ్ అని చెప్పను. నేనైనా కూడా షాపింగ్కి వెళ్ళినప్పుడు చూడంగానే టెంప్ట్ అవుతాము, కొనుక్కుంటాము. కానీ ఒక్కొక్కసారి వెనకాల బ్యాక్ అనేది 1 మినిట్ మనం ఆలోచించి చేసే స్టెప్ని రైట్గా వెయ్యాలి అని అంటానంతే. ఇది అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు, అదే మీతో షేర్ చేసుకున్నాను.
పూజా మందిరంలో చక్కగా ఆ తల్లి దగ్గర మన దగ్గర ఉన్న బంగారంని అలా పెట్టుకుని, ఇందాక చెప్పినట్టు మంగళకరమైన వస్తువులు ఉన్నాయనుకోండి, వాటిని కూడా పూజలో పెట్టుకోవచ్చు. అలాగే ఆ రోజు ముఖ్యంగా మనము చేయాల్సిన మంచి పనులు ఎలాంటివి? ఏదైనా దానం ఇవ్వటము, దానం చేయటం చాలా మంచిది. ఇప్పుడు ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అయింది. చెప్పులు, గొడుగు, మంచినీళ్ళ కుండ, మంచినీళ్ళు, అలాగే ఎవరికైనా వాళ్ళకి ఇది కావాలి, చదువుకునే పిల్లలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి చాలా కంఫర్ట్స్ లేవు. వాళ్ళకి పెన్స్ కానీ, పెన్సిల్స్ కానీ, పుస్తకాలు, ఏదైనా బట్టలు, బ్యాగ్స్, మనకి తోచింది అలా దానం చేయటం వల్ల అది ఖచ్చితంగా ఒక ఫైన్ డే మన పిల్లలకే ఆ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి అండి. అదైతే నేను ట్రూగా నమ్ముతాను. అమ్మ ఎప్పుడు చెప్తారు, పిల్లలకి ఎప్పుడూ కూడా మనకి ఇంతుంది అంతుంది అనే డిస్కషన్స్ ఎప్పుడూ చేయకూడదు. కానీ ఖర్చు విషయంలో ఇలా ఇలా అని అయితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే వాటి వల్ల మిస్లీనియస్ ఖర్చులు అనేవి పెట్టకుండా ఉంటారు. ఎప్పుడూ కూడా వాళ్ళకి మనం ఇచ్చే ఆస్తి ఏది అంటే చదువు. చదువే మెయిన్ ప్రయారిటీ అన్నట్టు పిల్లలకి మీరు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటారు. అదే నేను పిల్లలకి చెప్తాను. అక్షయ తృతీయ రోజు ఆ తల్లి దగ్గర చక్కగా కుంకుమ అర్చన చేసుకుంటూ లక్ష్మీ అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టకము, లక్ష్మీదేవికి సంబంధించినవి అన్ని స్తోత్రాలు చదువుకుంటూ పూజ చేయాలి. సువాసన వచ్చే పూలతో పూజ చేస్తే చాలా మంచిది అని అంటారు. మల్లెపూలు, సన్నజాజులు, గులాబీ పూలు, చామంతి ఇలా. అలాగే పూజ అంతా చేసిన తర్వాత పూజ చేసిన కుంకాన్ని ముందుగా మనము నుదుటిన పెట్టుకోవాలి. ఆ రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే చక్కగా వాళ్ళకి కూడా తాంబూలము, కుంకుమ ఇస్తే చాలా మంచిది, పసుపు కుంకాలని. ఇలా పూజ చేసుకుని నైవేద్యాల్ని సమర్పించుకుని కొబ్బరికాయ కొట్టుకుని కర్పూర హారతి, పంచహారతి ఇలా ఆ రోజు చెయ్యాలి. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకున్నాను. నేను ఏదైనా రాంగ్గా చెప్పుంటే ఎక్స్క్యూజ్ చేయండి. లేదు కరెక్టే అని మీకు ఎవరికైనా అనిపిస్తే ఖచ్చితంగా అది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవుతాను. కీప్ వాచింగ్ ammamma gari manavaralu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.